స్వప్న మ్యాటర్ చెప్దాం అనుకుంటే మళ్ళీ ఇట్లా వెళ్దా, అక్కడ కనెక్ట్ ఉందా? ఓకే.
అయితే ఇతని దగ్గర ఉన్నా నిజాన్ని చెప్తాను మేడం, మీరు ఒక్క రోజు కూడా ఈ నుంచి పోరా అని కాకుండా నాకు ఏ ఆయన హీరో ఎంత బాగా చూసుకున్నా అంటే, అప్పుడు ఆయన అప్కమింగ్లో ఉన్నప్పుడు నేను డైరెక్టర్ అసిస్టెంట్ ఉండే, మా మణి సార్ అని అతని దగ్గర అసిస్టెంట్ ఉండే.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఫేమ్ ఉన్న ఆర్టిస్టులు మొత్తం అతని దగ్గర వచ్చి ఉండేవాళ్ళు. నాకు అప్పుడు పాషా పాషాని రెస్పెక్ట్, మంచిగా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ క్యారవాన్లు నెల ఒక రోజుకి లక్షలు రెమ్యునరేషన్, వీళ్ళంతా అతని దగ్గరికి వచ్చేవాళ్ళు.
హ్మ్.
అయితే దాంట్లో జెన్యున్ పర్సెంట్ ఇతను ఒక్కడే, సురేన్ అని. నాకు పిలిచిండు ఆయన, నా గురించి నాకు తెలుసు కాబట్టి పిలిచి, ఆయన లాక్డౌన్ అయిపోయేంత వరకు ఆయన సపరేట్ రూమ్ ఉంటుంది అతనికి మణికొండలో, అక్కడ ఉంచేవాడు నన్ను. మంచిగా డైలీ తిన్నాం, తాగినాం, మంచిగా ఎంజాయ్ చేసినాం, ఏ లోటు లేకుండా చూసుకున్నాడు పాపం, చాలా మంచోడు. ఇక ఆయన అడిగిండు నా ఫ్రెండ్, నీకు ఇష్టమైన వ్యక్తులు ఎవర్రా? నేను అమ్మ నాన్న కూడా చెప్పలే. నా ఇష్టమైన అమ్మాయి స్వప్న, నన్ను ఆపదలో ఆదుకున్నవాడు మా హీరో సురేన్ చౌదరి, అతను స్వప్న చౌదరి, స్వప్న చౌదరి అన్న. ఆ ఈమెయిల్ క్రియేట్ చేసిండు. ఆల్రెడీ ఒక పేరుండే నాది, ఒక పేరుండే కిరాక్ పాషాని క్రియేట్ చేసేసిండు వాడే ఛానల్.
హ్మ్.
1 మంత్ పని చేయలేదు దాని మీద. నాకు ఇంట్రెస్ట్ దొబ్బింది మేడం యూట్యూబ్ మీద.
హ్మ్.
డబ్బులు అయినాయి, జనాలు అందరు దిగేసారు మొత్తం. ఎట్లా అంటే చాలా, ఎవడన్నా నాకు గెలుకుంటే చాలు మేడం అని కొట్టేసి లోపలికి వెళ్ళిపోదామని అంత కోపంలో ఉన్నా.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ పోయినా అప్పులోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇన్సల్ట్ అంటే ఎంత ఇన్సల్ట్ అంటే, నువ్వేం చేస్తున్నావురా, పెళ్లి కాలేదు, గవే బట్టలు, అవే అదే తిరుగుడు, అదే నా ఇదే నా లైఫ్. కానీ మనం ఎంత బాధపడుతున్నాడు ఎవరు చూడడు. ఇప్పుడు నేను ఈరోజు తిన్నానో తినలేదో అది ఎవ్వరు చూడడు.
అవును.
వాడికి ఏం కావాలి, అరే వీడు ఇంతేరా, వాడు అంతేరా, వీడు ఎప్పుడు ఇంతేరా, అది ఒకటే చూస్తారు మేడం వీళ్ళు. వీళ్ళకి అర్థం కాదు అసలు మనం ఎట్లుంటున్నామో, మనం ఏం చేస్తున్నామో వీళ్ళకి అనవసరం. మనం ఎట్లున్నామో వాళ్ళు అది చూస్తారు అంతే.
అంతే గదా! వాళ్ళకేమనిపించిందో అది చెప్తారు.
అయితే అట్లా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా లాక్డౌన్ తర్వాత వాడు ఓపెన్ చేసిండు, వీడియో పెట్టలేదు.
ఆ! మొత్తానికి యూట్యూబ్ చానెల్ ఓపెన్ చేశారు. హ్మ్.
మళ్ళీ వాడు వచ్చిండు, ఏమైందిరా వీడియోలు పెట్టలే అంటే, ఏ నాకు ఇంట్రెస్ట్ లేదంటే, సరే ఏదో ఒక వీడియో పెట్టన్నాడు. పెట్టినా పోలేదు, ఇంకోటి పెట్టినా పోలేదు, ఇంకోటి పెట్టినా పోలేదు, 10 వీడియోలు పెట్టినా పోలేదు.
హ్మ్.
నా ఫ్రెండ్ ఎడిటర్ ఏం చేసిండంటే, పాషాను ఇట్లా పెడితే కాదు, నేను ఒక అమ్మాయిని తీసుకొస్తా, ఆ అమ్మాయికి ఒక 1500 ఒక వీడియో పెడదాం అన్నాడు. నేనన్నా వద్దన్నా అంటే, నేను ఉన్నాగా నేను చేస్తా అన్నాడు.
హ్మ్.
అమ్మాయిని పిలిపించిండు. అమ్మాయి పొద్దుగల రమ్మంటే సాయంత్రం 6 గంటలకు వచ్చింది.
హ్మ్.
6 గంటలకు లైట్ పోతుంది, 6 గంటలకు లైట్ పోతుంది.
పెద్ద స్టార్. హ్మ్.
పొద్దుగల రమ్మంటే సాయంత్రం 6 గంటలకు వచ్చింది.
పిలిచే ఫస్ట్ టైమే పెద్ద స్టార్‌ని పిలిచినారు మొత్తానికి.
6 గంటలకు వచ్చింది. ఇక రోడ్ నెంబర్ 5లో చేస్తాం. నేను ఎక్కడ అక్కడే చేస్తాను, ఎవ్రీ డే ఎవ్రీ టైం అక్కడే నా లొకేషన్, రోడ్ నెంబర్ 5.
హ్మ్. ఎంత వీడియో అయిందా ఆ రోజు?
అయింది.
హ్మ్.
ఒక వీడియో అని మొత్తం 3 వీడియోలు చేసుకున్నా, 3-4 వీడియోలు. ఆ వీడియో ఎడిటింగ్ వాడే చేసిండు, డబ్బులు కూడా తీసుకోలే. పెట్టిండు, పోలేదు, పెట్టిండు పోలేదు, పెట్టిండు పోలేదు. లాస్ట్ ఒక వీడియో పెట్టమన్నాడు. ఇక వాడికి ఇచ్చేసి నువ్వే పెట్టేసి అన్ని వాడే అప్లోడ్ చేసిండు, అది పెట్టిండు. నెక్స్ట్ డే ఒక రోజు చూసుకున్నా, నీ అమ్మ ఇంతేరా నీ బతుకు, నువ్వు మారవరా, నువ్వు వేస్ట్రా అనుకొని చాలా తిట్టుకున్నా. నువ్వు వేస్ట్రా, ఎప్పుడు నీ చుట్టే దరిద్రం ఉంటది, నువ్వు వేస్ట్ నా కొడుకువి, నువ్వు భూమి మీద భారం, నువ్వు పుట్టడం వేస్ట్ అనుకొని ఇట్లా అప్పుడు ఇక డ్యూటీ ఎక్కిన, వేరే డ్యూటీ రావట్లేదు.
ఎక్కడికెళ్ళినా ఏం చేసినా లక్ కలిసి రావట్లేదు అంటావు.
అప్పుడు డ్యూటీ చేస్తుంటే ఇక అన్ని వదిలేసుకున్నా, డ్యూటీ చేస్తున్నా. అప్పుడు ఏదో చిన్న జాబ్ చేస్తున్నా. అంత అయిపోయిందా ఒకసారి బ్రేక్ టైంలో పక్కకు వచ్చి స్మోక్ చేసుకుంటూ కూర్చుని ఇట్లా యూట్యూబ్ ఆన్ చేసిన మేడం. నిజంగా నమ్ముతారు నమ్మరు, 40K 50K full వీడియోలు ఒక 12 గంటల్లో 3-5 thousand, 3005 గంటలు వాచింగ్ అవర్స్ వచ్చింది. ఒక్కొక్క వీడియోకు 10K. ఇప్పుడు చూపిస్తాను మీకు, నా దాంట్లో ఉంది అదే వీడియోలు, అదే ఛానల్ కిరాక్ పాషా ఛానల్. అన్ని మంచిగా పోయిన యూస్. ఫోన్ చేసిండు ఒకడు, చెత్త నా కొడుకు, ఆడు దేవుడు చల్లగా ఉండాని. ఫోన్ చేసి పాషాబాయ్ ఎక్కడున్నావు పాషాబాయ్ అంటే, ఇక్కడ అంటే, నువ్వు తొందరగా రా, మనం మంచి వీడియోలు చేసి పెడదాం, ఇప్పుడే వీడియోలు పోతున్నాయి.
ఇప్పటి వరకు గుర్తు రాలేదంటారు.
ఆడే అంతా చేసింది. ఆ వీడియోలు పోతున్నాయి, మంచిగా వీడియోలు పెట్టాలి, నువ్వు దా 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 అంటే నా దరిద్రం కొద్దిగా ఆ రోజు పోయినా 2-3 వీడియోలు చేసుకున్నాం. నేను ఆ రూమ్లో వండుకున్నా. నైట్ లేచి చూస్తే 4-5 యాప్లు డౌన్లోడ్ నా ఫోన్లో. ఎప్పుడైతే 12 నేను ఆ రోజు మధ్యాహ్నం వీడియోలు పోయినాయో సాయంత్రం వరకు పోయినాయి, వాడి దగ్గర ఉన్నప్పుడు కూడా పోయినాయి. మార్నింగ్ లేచి చూస్తే ఒక్క వీడియో పోతలేదు. 12 గంటల 3500 వాచింగ్ అవర్స్ ఉంది, ఇంకా 500 అయితే మానిటైజ్కి వెళ్ళిపోతే ఛానల్. ఈ ప్రాసెస్లో వాడి దగ్గరికి పోయినా వాడు ఏం చేసిండో ఏమో, ఒక్క వీడియో పోతలేదు. ఎంత మంచి వీడియో పెట్టినా పోతలేదు, మంచి డబ్బులు ఖర్చు చేసి పెట్టినా పోతలేదు, ఏం పోతలేదు. అప్పటికి 10,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు నాకు, ఏం పోతలేదు. అందరేంది అమ్మాయిడికి పెద్ద పెద్ద ఛానల్ ఉంది, 10,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇన్ని వీడియోలు ఉన్నాయని. కానీ ఇక్కడ యూస్ మాత్రం పోవట్లేదు. నేను ఎవరికైతే షేర్ చేస్తానో వాళ్ళే చూస్తుర్రు, బయట ఆడేం చూడట్లేదు.
ఏం చేశాడు ఇంతకీ?
హ్యాక్ చేసిండు ఛానల్ని, నా ఛానల్ హ్యాక్ చేసినాడు. అంత అవుతుంది, చూస్తలేడు. ఒక్కడు వచ్చిండు మేడం దేవుళ్ళలాగా. 8 నెలల నుంచి కష్టపడుతున్నా, 300 గంటలైంది. 12 గంటలలో 350 అయితే వాడు ఎప్పుడైతే నేను ఆ యాప్లని డౌన్లోడ్ చేసిన, డిలీట్ చేసేసిన, వాడు డౌన్లోడ్ చేసిన యాప్లో ఒకడు వేయండు, ఏం బా మంచిగా సంపాదిస్తున్నావు డబ్బులు అంటే వాడిని తిట్టినా నేను. తిడితే వాడు ఏం చేసిండంటే ఒకసారి నీ ఫోన్ ఇయ్యి అన్నాడు. చూసిండు 10,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు అది ఇది అంటే వాడికి నాకు తెలిసి వాడి రూపంలో దేవుడు వచ్చినామో ఆ ఫోన్ తీసుకున్నాడు. వాడి ఫోన్లో ఏం చేసిండో నాకు కూడా తెలియదు మేడం. ఒకే ఒక మాట అన్నాడు, ఒక వారంలో నీ ఛానల్ చూడన్నాడు. వారం కాదు, 24 అవర్స్లో ఇట్లా లేచింది మేడం ఛానల్. ఇప్పటికి వాడితో టచ్లో ఉంటా, ఇప్పటికి మాట్లాడుతుంటా, ఇప్పుడు కూడా మాట్లాడినా. ఆడు ఏం చేసిండో కానీ 10,000 నుంచి 55,000 సబ్స్క్రైబర్లు జస్ట్ 1 మంత్లో.
ఆ యూట్యూబ్ పెట్టినా కూడా నేను చాలా కష్టపడ్డా మేడం. నేను మీరు అన్నారు కదా ఫ్యామిలీని ఎందుకు దూరం చేసుకున్నావు అంటే, నేను దూరం చేసుకోలే, నా పరిస్థితి వల్ల వాళ్ళు దూరం అయ్యారు. ఒకటి బెట్టింగ్ వల్ల దూరం అయ్యారు, ఫస్ట్ యూట్యూబ్ వల్ల దూరం అయ్యారు, సెకండ్ యూట్యూబ్ పెట్టినా దాంట్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నా నేనే. నేను బయట అప్పు చేసుకొని తెస్తున్నా, నా దగ్గర డబ్బులు లేవు, ఉన్నాయని ఆశలు పోయినాయి, అన్ని అమ్ముకున్నా మొత్తం.
అసలు ఏమున్నాయి ఇంకా అక్కడికి మొత్తానికి జీరో అయిపోయారు కదా.
ఏం లేవు, అన్ని చెప్తున్నా కదా, ఎక్కడ పోయినా అక్కడ నాన్నలకు దరిద్రం. ఎంత దరిద్రం అంటే చాలా సార్లు చచ్చిపోదాం, చాలా సార్లు చచ్చిపోదాం అనుకున్నా. అప్పుడు ఈ రామ్ గోపాల్ కాపాడుతుండు. మళ్ళీ బయటికి వస్తే అమ్మ ఇదేంద్ర జీవితం,
మొత్తానికి ఈ వీడియో చూసి నేను కూడా ఒక జీవితాన్ని కాపాడాను అనుకుంటారేమో సార్.
నిజంగా అది చచ్చిపోదాం టైంలో పోతున్నా, మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ వీడియోలు చూస్తున్నా, మళ్ళీ రామ్ గోపాలే.
నేనా?
నిజమే మేడం, నేను నిజంగా ఈ విషయంలో రాముకు నేను చాలా అంటే చాలా thanks చెప్పుకుంటా. నాకైనా ఒక, నేను ఇప్పటికి నేను దేవుని నమ్మను, కానీ ఆయన నమ్ముతా, రామ్ గోపాల్ని.
సో మీ దేవుడు ఇప్పుడు మీ ఇన్స్పిరేషన్ పర్సనాలిటీ ఎవరంటే రామ్ So that's was awesome అండి.
పూరి నిజంగా అదనే madam.
చాలా మంది ఏంటంటే
కానీ నాకు ఒకటి హ్యాపీగా ఏముందంటే, నాకు ఎవ్వరు సపోర్ట్ చేయలేడు మేడం. ఏ నా కొడుకు ఒక రూపాయి తెచ్చి పెట్టలే, నేనే అని చెప్పిండు కదా, నిన్ను నువ్వే సేవ్ చేసుకోవాలి.
మొండితనం మీకు చాలా ఎక్కువ మొండి, అదే అంటున్నా, ధైర్యంతో మొండితనంగా గట్టి రాయిలాగా తయారైపోయిన మీకు దెబ్బ మీద దెబ్బ పడుతున్నప్పుడు ఇంకా గట్టిగా అయిపోయారు కాబట్టి మీ ఒక్కళ్ళే ఎట్లయితే దిగారో అట్లా కోలుకున్నారు ఫైనల్ గా. రైట్ పాషా గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.